My dear friends, మీలో ఎంతమందికి ZERO FIR అంటే తెలుసు? ZERO FIR అంటే మీకు తెలిసిందనుకో మాకు సంతోషం, తెలియకపోతే తెలుసుకోండి. సహజంగా క్రిమినల్ కేసులలో నేరం ఎక్కడ జరిగితే ఆ ఆ పోలీస్ స్టేషన్ పరిధిలోనే కేసు రిజిస్టర్ అవుతుంది, ఇన్వెస్టిగేషన్ చేస్తారు, నిందితులను అరెస్ట్ చేస్తారు. ఇది ప్రొసీజర్. కానీ కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ కరీంనగర్ స- కరీంనగర్ జిల్లాకి సంబంధించిన వ్యక్తి, స్టూడెంట్, కరీంనగర్ స్టూడెంట్ ఎంసెట్ కోచింగ్ కోసం హైదరాబాద్ వచ్చిండు అనుకోండి. స్టూడెంట్ కరీంనగర్ వాస్తవ్యుడు హైదరాబాద్లో ఎంసెట్ కోచింగ్ కోసం హైదరాబాద్కు వచ్చి కోచింగ్ తీసుకుంటున్నాడు అనుకోండి. ఈ సందర్భంలో హైదరాబాద్లో ఆ అబ్బాయిని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారు అనుకోండి. అప్పుడు అతను కరీంనగర్ వాస్తవ్యుడు కాబట్టి, వాళ్ళ పేరెంట్స్ అంతా కరీంనగర్లో ఉంటారు కాబట్టి వాళ్ళ పేరెంట్స్ కరీంనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవచ్చు. వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నివసించే ప్రదేశము ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో కరీంనగర్లో వాళ్ళు రిపోర్ట్ ఇవ్వవచ్చు. అక్కడ ఏం చేస్తారంటే కరీంనగర్ పోలీసు వాళ్ళు రిపోర్ట్ తీసుకొని ఆ report place, date, police station పేరు రాసి కరీంనగర్లో ఎలాంటి FIR రిజిస్టర్ చేయరు. కరీంనగర్లో ప్లేన్ FIR ఉంటుంది. ఆ ఎఫ్ఐఆర్లో ఎలాంటి పెన్ను పెట్టి కరీంనగర్ పోలీస్ వాళ్ళు వ్రాయరు. ప్లేన్ FIR, వాళ్ళు ఇచ్చిన రిపోర్టు రెండు కలిపి హైదరాబాద్లో ఎక్కడైతే నేరం జరిగిందో, ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నేరం జరిగిందో కరీంనగర్ పోలీసులు తెలుసుకొని వా వారు ఇచ్చిన కరీంనగర్లో పేరెంట్స్ ఇచ్చిన రిపోర్టు ఈ పోలీస్ స్టేషన్కి పంపడమే. కరీంనగర్లో ఎలాంటి FIR నెంబర్ ఉండదు, క్రైమ్ నెంబర్ ఉండదు కాబట్టి ఆ FIR ప్లేన్ ఉంటుంది, జీరో నంబర్ లేదు, జీరో కాబట్టి దాన్నే ZERO FIR అంటారు. ఆ FIR కాపీని జీరో ప్లేన్ FIR కాపీ వీళ్ళ పేరెంట్స్ ఇచ్చిన రిపోర్ట్ని ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్ తెలుసుకొని పంపడమే ZERO FIR. దాని తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత FIR ZERO FIR ఇక్కడ వచ్చిన తర్వాత అబ్బాయి పేరెంట్స్ ఇక్కడికి కూడా రావాలి. ఇక్కడ ఏదైతే నేరం జరిగిందో, కిడ్నాప్ జరిగిందో ఆ ప్లేస్కి వచ్చి ఆ పోలీస్ స్టేషన్కు తెలుసుకొని ఆ పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ పోలీస్ స్టేషన్లో కూడా వీళ్ళు స్టేట్మెంట్ ఇవ్వాలి. ఏమని జరిగింది జరిగినట్టు చెప్పాలి. మా అబ్బాయి కరీంనగర్ నేటివ్ నేటివ్ వాస్తవ్యులు, అక్కడ నుంచి ఇక్కడ ఎంసెట్ కోచింగ్ కోసం పంపించాము, ఇక్కడ ఇలా కిడ్నాప్ జరిగింది అని ఇక్కడ పోలీస్ వాళ్ళకి స్టేట్మెంట్ ఇస్తే పోలీస్ వాళ్ళు స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని కేసు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి సరైన నిందితులను పట్టుకొని కోర్టు ప్రొడ్యూస్ చేస్తారు. కోర్టు వారు రిమాండ్ చేస్తారు నిందితులను. అదేవిధంగా బాధితుల్ని పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసే బాధ్యత పోలీసులది ఉంటుంది. ఈ మధ్య జరిగే ప్రాసెసింగ్ అంతా ZIRO FIR అంటారు. కరీంనగర్ వాళ్ళు రిపోర్ట్ పంపించారు కదా, ఎలాంటి FIR నెంబర్ అలాట్మెంట్ లేకుండా, ఎలాంటి ఇన్వెస్టిగేషన్ లేకుండా సింపుల్గా రిపోర్ట్ తీసుకొని ఆ రిపోర్ట్ కాపీ ఎక్కడైతే నేరం జరిగిందో హైదరాబాద్లో హైదరాబాద్ పోలీసులకు పంపడం. ఇక్కడే హైదరాబాద్ నేరం జరిగింది కాబట్టి హైదరాబాద్ పోలీసు వాళ్ళు FIR నెంబర్ ఇచ్చి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి దాంట్లో ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది. ఈ కరీంనగర్ వారు ఎలాంటి FIR నమోదు చేయకపోవడమే ZIRO FIR అంటారు. ఇదండి. Thank you very much. నా వీడియో చూసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.